హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. విద్యార్థులకు మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. రేపటి నుండి నాలుగు రోజుల పాటు వరుసగా స్కూల్స్కి అయితే సెలవులు రాబోతున్నాయి. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విద్యార్థులకు ఎగిరి గెంతేసే వార్త వచ్చేసింది. అదేమిటంటే రేపటి నుంచి స్కూళ్లకు వరుసగా నాలుగు రోజుల పాటు హాలిడేస్ అయితే రానున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో నాలుగు రోజులు సెలవు ఉంటే మరికొన్ని రోజుల్లో మరికొన్ని రాష్ట్రాల్లో ఐదు రోజులు సెలవులు ఉన్నాయి. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం విద్యార్థులకు వరుసగా మూడు రోజులు సెలవులు వస్తున్నాయి. ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తున్నాయి ఒకసారి అయితే తెలుసుకుందాము. సెప్టెంబర్ నెల పద్నాలుగవ తేదీ రెండో శనివారం కావడం వల్ల అయితే కనుక మొత్తం స్కూల్స్ అన్నిటికీ సెలవు. ఇక పదిహేనవ తేదీ ఆదివారం కావడం వల్ల వరుసగా రెండు రోజులు సెలవులు. అలాగే పదహారవ తేదీన మిలాద్ ఉన్ నబీ ఉండదు కాబట్టి ఆ రోజు కూడా సెలవు ఉంటుంది. ఇక పదిహేడవ తారీఖుని చూస్తే వినాయక నిమజ్జనం కారణంగా ఆ రోజు కూడా సెలవు ఉండడం వల్ల వరుసగా నాలుగు రోజులైతే సెలవులు వస్తాయని విద్యార్థులు భావించారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఒక సెలవును రద్దు చేసింది. పద్నాలుగు పదిహేను తేదీలో సెలవులు అలాగున్నాయి కానీ పదహారున మిలాద్ ఉన్ నబీ మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సంబంధించి పండుగ తేదీ అయితే మార్చింది. ఈ పండుగను పదహారవ తేదీని కాకుండా పదిహేడుని జరుపుకోనున్నారు. దీంతో ప్రభుత్వం కూడా ఈ పదహారవ తేదీ సెలవును రద్దు చేసి పదిహేడవ తేదీని అయితే ఇస్తున్నట్లుగా ప్రకటించింది. ఇక్కడ ఇంకో విషయం ఏమిటి అంటే కనుక నెలవంక పదహారును కనిపించినట్లయితే అదే రోజు సెలవు అయితే ఉండనుందని చెప్తున్నారు. దీంతో ఎటు చూసినా వరుసగా నాలుగు రోజులు సెలవులు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇక వరుస సెలవులు రావడంతో విద్యార్థులు టూర్లకు ఎక్కువగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ఓవరాల్గా చూస్తే కొన్ని రో తెలుగు రాష్ట్రాల్లో నాలుగు రోజులు లేదంటే కనుక మూడు రోజులు అయితే కంటిన్యూస్ రావచ్చు. తెలంగాణకు చూసుకున్నట్లయితే వరుసగా నాలుగు రోజులు సెలవులు వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు.